హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను బాంబే రవ పెసరపప్పుతో ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తయారు చేసి చూపిస్తాను. ఆయిల్ లేకుండా చేసుకోవచ్చండి. మొదటగా ఒకటిన్నర కప్పు బాంబే రవ్వను తీసుకున్నాను. మనము ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో పెసరపప్పు కూడా కొలుచుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకున్నాను. దానికి సరిపడంత ఒక కప్పు పెరుగుని అందాజుగా వేశాను. కావాలంటే కొలుచుకొని కూడా వేసుకోవచ్చు. మంచి గడ్డ పెరుగుని వేశాను. పుల్ల పెరుగు కూడా బాగుంటుందండి. పెరుగు వేసి కలుపుకోవాలి. పెరుగు లేకపోతే మజ్జిగ కూడా వేసుకోవచ్చు. పుల్లటి మజ్జిగ కూడా వేసి కలుపుకోవచ్చు. కొంచెం నీళ్లు వేశాను, అంటే పెరుగు గడ్డగా ఉంది కదా, కొంచెం నీళ్లు వేసి కలిపేశాను. ఆ తర్వాత ఈ రెసిపీలోకి కొంచెం బాగా దండిగా తాజా కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. చెప్పాను కదా, చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. కొత్తిమీర కరివేపాకు కట్ చేసి వేశాను. బాగా మిక్స్ చేసుకోవాలి, అంతా కలిసేదాకా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పుని వన్ అండ్ హాఫ్ కప్పు కొలుచుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఒక అరగంట నానితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ జార్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు కొలిచి వేసుకోవాలి. నీళ్లు తీసేసి కొలుచుకోవాలి. కొలుచుకున్నప్పుడు మరి అదే నీళ్ళని యూస్ చేసుకోవాలి. మనం మిక్సీకి వేసుకోవాలి. అదే నీళ్ళని వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెసరపప్పుని అలాగే నీళ్లు వంపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీకి పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టుకోవాలి. మనకు బరపర బరక బరకగా లేకుండా మెత్తగా ఉండేలా మనం మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా రావాలి. ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు. అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. మొదటగానే మనము నీళ్లు తక్కువగా వేసి మిక్సీకి వేసుకోవాలి, మరీ జోరుగా ఉండకూడదు అనమాట. ఆ తర్వాత మిగిలిన పెసరపప్పుని ఇందులో వేసి కలుపుకోవాలి. మనకు ఈ రవ ఏమాత్రము ఉండలుగా ఉండకూడదు. ఆ తర్వాత తగినంత ఉప్పుని ఇప్పుడే వేసుకోవాలి. ఉప్పు తక్కువైనా పర్వాలేదండి, ఎక్కువ కాకుండా చూసుకోండి. ఈ పెసరపప్పుకి బాంబే రవ్వకి ఉప్పు వెంటనే ఎక్కువైపోతుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కలర్ కోసం కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూను ఈనోను వేసుకోవాలి. లేని పక్షంలో ఇలా బాటిల్లో లేకపోతే మనకు ఈనో ప్యాకెట్ వస్తుంది కదా ప్లెయిన్, అది ఒక ప్యాకెట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మనకు నురగ వస్తుంది, అంతదాకా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్కి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసి బాగా అప్లై చేసి అది కూడా పక్కన పెట్టుకోవాలి. నేను ఈరోజు ఇలా ప్లేట్లో చూపిస్తున్నాను, ఆ తర్వాత ఓవెన్లో కూడా పెట్టి చూపిస్తాను. ఇందులో హాఫ్ కంటే కొంచెం తక్కువగా ప్లేట్లో వేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకొని ఆల్రెడీ వేడి పెట్టి ఉంచుకున్న ఒక బాణలి, అంటే నేను నాన్ స్టిక్ బాణలి తీసుకున్నాను, ప్యాన్, అందులో నీళ్లు వేసి ఒక స్టాండ్ పెట్టి ఉంచాను. దాంట్లోకి ఈ ప్లేట్ పెట్టి ఆవిరికి ఉడికించుకోవాలి. ఇది ఇడ్లీలాగా వస్తుంది. కావాలంటే మనము ఇడ్లీ స్టాండ్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇడ్లీ షేప్లో కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు ప్లేట్లో చేసి చూపిస్తున్నాను. ఆ తర్వాత ఒక గ్లాస్ బౌల్లో మరి కొంచెం నూనె పట్టించేసి అందులో మిగిలిన మిశ్రమాన్ని ఇందులో వేసి ఓవెన్లో పెట్టుకోవాలి. మైక్రో ఓవెన్ అనమాట. మైక్రో ఓవెన్లో ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలు. మనం స్టవ్లో పెట్టి చేసినది కాస్త ఎక్కువసేపు అవుతుంది, ఒక ట్వంటీ మినిట్స్ దాకా, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. ఆ తర్వాత మరి చట్నీ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర దండిగా తీసుకున్నాను, ఒక్క చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కారమే లేవండి అసలు. కారం మిరపకాయలు వెతికి వెతికి పట్టినా కూడా కారం మిరపకాయలు రావట్లేదు. ఎంత వేసినా కూడా కారం ఉండట్లేదు. మంచి లేత పచ్చి కొబ్బరిని ఒక చిప్ప కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత తగినంత ఉప్పును వేసేసి ఒకే ఒక ఎండుమిరపకాయ వేసాను. దానివల్ల టేస్ట్ చాలా బాగా మెరుగవుతుందన్నమాట. చట్నీకి ఒక మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. కొంచెం ఈ చట్నీ నీరు చట్నీలాగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది, అద్దుకొని తినొచ్చు అనమాట. ఇంతకీ ఈ రెసిపీ పేరు డోక్లా అనమాట. ఇది గుజరాతీ ఫేమస్ వంటకము. ఆవిరికి బాగా సాఫ్ట్గా అయింది. ఒక కత్తి కానీ స్పూన్ కానీ పెట్టి చూస్తే అతుక్కోకుండా వస్తే మనకు ఇది బాగా ఉడికినట్టు, ఆవిరికి బాగా ఉడికినట్టు లెక్క. ఆ తర్వాత అదే స్టవ్ మీద చిన్న బాణలు పెట్టేసి నూనె వేసాను. అందులో ఒక చిన్న మరమరాలు దూరిందనమాట, పురుగులు దూరింది, దాన్ని తీసేసాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ వేసి తిరుగువాత పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనము రెసిపీలోకి ఆయిల్ ఏం వేయలేదు, కానీ ఇలా పోపుకు మాత్రమే ఆయిల్ పెట్టుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు ఇది కూడా స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత చట్నీలోకి కూడా కొంచెం ఆయిల్ వేసాను నేను. మంచి టేస్ట్ అయితే వస్తుంది. మంచి ఇంగువ వాసన, కరివేపాకు వాసన, ఆ ఎండుమిర్చి వాసన కూడా చాలా బాగుంటుంది తిరుగువాతల్లో, ముఖ్యంగా చట్నీలలో చాలా బాగుంటుంది. ఇది అయిపోయిందండి. మనము స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత అలాగే కాసేపు ఉంచేసేయాలి. అప్పుడు మంచిగా బాగా మనము తీయగలం అనమాట. లేకపోతే అతుక్కుపోయి ఉంటుంది. కాస్త కొంచెం చల్లారిన తర్వాతనే మనకు ఇది కట్ చేసి తీయటానికి, క్యూబ్స్ తీయడానికి వస్తుందన్నమాట. ఇప్పుడు మనం తిరుగువాత వేసేసిన తర్వాత ఇంకా చాక్తో కట్ చేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన షేపులు కట్ చేసుకోండి. మనం చిన్న చిన్న కప్పులు పెట్టేసి రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇది కట్ చేశాను పక్కన ఉంచాను. ఆ తర్వాత ఓవెన్లో పెట్టిన బౌల్లో వేసిన ఇది కూడా వచ్చేసింది. అయితే ఈరోజు నేను ఈ ముచ్చట్లో పడి సిక్స్ మినిట్స్ అయిపోయిందనమాట. కొంచెం పై లేయర్ గట్టిగా అయింది, లోపల సాఫ్ట్గానే ఉంది. ఫైవ్ మినిట్స్ అయితే కరెక్ట్గా ఉంటుంది. కొంచెం నేనే ఎక్కువసేపు పెట్టేశాను అనమాట. అది పొరపాటుగా తిప్పేటప్పుడు సిక్స్ మినిట్స్కి వచ్చేసింది. చాలా బాగా కుక్ అయిందనమాట. ఇది చట్నీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి మంచి స్వీట్ చట్నీ, చింతపండు చట్నీ చేసుకుంటే భలే ఉంటుందండి. ఇది చప్పగా ఉంటుంది కదా, బాగా పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే ఈరోజు కారకారంగా చట్నీ చేశాను. కావాలంటే సాస్ అద్దుకొని కూడా తినొచ్చు. చాలా బాగొచ్చింది. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. మనకు పొట్ట ఉబ్బరంగానే అలాంటివి కూడా ఏమీ ఉండవు. మంచి రిచ్ ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ ఈరోజు తయారు చేశాను. మీరు కూడా ఈ విధంగా ఈ గుజరాతీ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మామూలుగా అయితే గుజరాతీ వాళ్ళు డోక్లాని శనగపిండితో తయారు చేస్తారు. నేను ఈరోజు ఇలా రవ్వతో పెసరపప్పును యూస్ చేసి చేశాను. ఇంకా చాలా విధాలుగా కూడా ఉండొచ్చు. మీకు తెలిసిన వేరే వెరైటీస్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. నేను చేసిన ఈరోజు ఈ డోక్లా రెసిపీ మరియు కొబ్బరి చట్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు. మరొక వీడియోతో మీ ముందుంటాను.